తిరువూరు మండలం వావిలాల సొసైటీ పరిధిలో తెలంగాణ రైతులకు ఎరువులు విక్రయిస్తున్నట్లు స్థానిక రైతులు కలెక్టర్ కు ఫిర్యాదు చేయగా, తెలంగాణ సరిహద్దున ఉన్న తిరువూరు మండలంలోని పెద్దవరం గ్రామంలోని రెండు ఎరువుల షాపుల్ని R D O K Madhuri, C I Giribabu, tahsildar Uday Bhaskar, వ్యవసాయ అధికారిని పద్మజతో కలిసి తనిఖీ చేశారు. అనంతరం ఆర్డీఓ విలేకరులతో మాట్లాడారు.
రోజు తిరువూరులోని పెద్దవరం గ్రామంలో ఎరువుల కొట్లన్నీ ఆహ్, ఇన్స్పెక్షన్ చేయడం జరిగిందండి. ఆహ్, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ముఖ్యంగా బార్డర్ దగ్గరలో ఉన్న ఎరువుల కొట్లన్నీ కూడా మేము చాలా పటిష్టంగా తనిఖీ చేస్తున్నాము. ఆహ్, చాలా చోట్ల నుంచి మాకు కంప్లెయింట్స్ అనేవి రిసీవ్ అవుతూ వస్తున్నాయి. కొన్ని చోట్ల అవి వాస్తవాలు, కొన్ని చోట్ల అవాస్తవాలు కూడా నడుస్తున్నాయి. నిజానిజాలు తెలుసుకోవడం కోసం ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా ఫెర్టిలైజర్ షాప్స్ డీలర్స్ అందరికీ మేము చెప్పే ఇన్‌స్ట్రక్షన్ ఏంటి అంటే, మీకు ప్రభుత్వం ఇచ్చిన సరుకుని మీరు మిస్‌యూజ్ చేయడానికి లేదు, డైవర్ట్ చేయడానికి లేదు. మీరు ఎవరికైతే స్టాక్ ర ఆహ్, ఎరువులు ఇస్తున్నారో అది ఖచ్చితంగా మీ దగ్గర క్లియర్ కట్‌గా రాసి పెట్టుకోవాలి. మీరు ఇచ్చింది రైతా? లేకపోతే మీరు ఎవరికైనా డైవర్ట్ చేసేస్తున్నారా అనేది మాకు డౌట్ ఎలా తి క్లియర్ అవుతుంది? మీరు మెయింటైన్ చేసే రికార్డ్ బట్టి ఆహ్, క్లియర్ అవుతుంది. మేము ఈపాస్ మషీన్‌లో ఉన్న స్టాక్‌ని, ఫిజికల్ స్టాక్‌ని కూడా వెరిఫై చేస్తున్నామండి. ఎక్కడ కూడా ఏమైనా డీవియేషన్ వస్తే దానిపైన ఎసెన్షియల్ కమోడిటీగానే ఇది ఆహ్, నిద ఆహ్, డిసైడ్ అవ్వబడుతుంది. అండ్ దీనిపైన కూడా కేస్ అనేది కట్టడం జరుగుతుందండి. సో, ఎటువంటి ఆహ్, స్టాక్ ఆహ్, స్కేర్సిటీలు, ఆర్టిఫిషియల్ స్కేర్సిటీలు క్రియేట్ చేసి రైతులలో ఎటువంటి భయాలు క్రియేట్ చేయకూడదని, ఫెర్టిలైజర్స్ అన్ని గ ప్రభుత్వం ఏమైతే కేటాయించిందో అవి రైతులకే చెందేలాగా డీలర్స్ అండ్ సొసైటీస్ వాళ్ళు కూడా స్టెప్స్ తీసుకోవాలని, ఆహ్, మేము పోలీస్ శాఖ, అగ్రికల్చర్ శాఖ అందరూ కూడా దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టి మరింత ఇన్స్పెక్షన్స్ చేయబోతున్నాము. సో, త ఫెర్టిలైజర్ డీలర్స్ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నామండి. No stock diversions, no artificial scarcities. Whatever it is మీరు ఖచ్చితంగా రికార్డ్ అనేది మెయింటైన్ చేయాలి. ఆధార్ చెక్ చేయాలి. వాళ్ళ ఫోన్ నంబర్ కూడా పెట్టాలి. అండ్ మీరు టాప్ ట్వంటీ బయర్స్ ఎవరికి ఇస్తున్నారో కూడా మేము డీటెయిల్డ్‌గా వెరిఫై చేస్తాము. ఏమైనా మీరు బ్లాక్ మార్కెటింగ్‌కి ఫ వెసులుబాటు కల్పిస్తున్నట్టు మాకు గనుక తెలిస్తే ఇన్స్పెక్షన్‌లో కఠిన చర్యలు అనేవి తీసుకోబడతాయని తెలియజేస్తున్నాను. Thank.